హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. అప్పు కళ్యాణ్ హఠాత్తుగా నిద్రలేస్తారు. అప్పు, బయట ఏదో గొడవ జరుగుతుంది అని అంటారు కళ్యాణ్. అవును, వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి ఇద్దరూ డోర్ తెరుచుకొని బయటికి వస్తారు. ఇంతలో అప్పు స్నేహితులపై ఇంటి ఓనర్ అరుస్తూ ఉంటారు. చూడండి, మీరు మంచివారని మీరు బ్యాచిలర్స్ అయినా అద్దెకిస్తే ఇప్పుడు అప్పు ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చిందని తనని ఇంట్లోకి తీసుకుని వస్తారా? ఖచ్చితంగా ఆ కుర్రోడు పెద్దింటి కుర్రోళ్లా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ ఇంటికి పోలీసులు వస్తారు. ఇక అందరి పోర్షన్లో ఉన్నవాళ్ళు మీపై కంప్లైంట్ ఇస్తే పోలీసులు మా ఇంటికి వస్తే పరువు పోతుంది. మీరు ఉండాలి అంటే ఉండండి, అప్పుని తన భర్తని బయటికి పంపించేయండి, లేకపోతే ఇల్లైనా ఖాళీ చేసేయండి అని అంటారు ఇంటి ఓనర్. అదంతా విని అప్పు కళ్యాణ్ బాధపడుతూ లోపలికి వెళ్తారు. ఇంతలో అప్పు స్నేహితులంటారు, సార్ మీకు అప్పు గురించి తెలుసు కదా, తను ఇప్పుడు ఇబ్బందుల్లో ఉంది. ఒక వారం రోజులు మా ఇంట్లో ఉంటే అన్నీ సర్దుకున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్పి అప్పు స్నేహితులు ఇంటి ఓనర్ని బ్రతిమలాడతారు. చూడండి, ఇంకొక గంటలో మీరు ఇల్లు ఖాళీ చేయకపోతే మర్యాదగా ఉండదు, లేకపోతే అప్పు తన భర్త అయినా ఇంట్లో కనిపించకూడదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు ఇంటి ఓనర్. దిగులుగా పాపం అప్పు స్నేహితులు లోపలికి వస్తారు. బావా అప్పు ఏంటి ఇప్పుడే లేచారు, కాసేపు పడుకోలేకపోయారా అని అంటారు. చూడ్రా, ఇది నీ సొంతిల్లు కాదు, ఇంటి ఓనర్ ఒప్పుకోవాలని రూలు కూడా లేదు. చూడండి, ఈ ఇల్లు మీకు ఎంతో అవసరం. మా వల్ల ఇంటి ఓనర్ మిమ్మల్ని ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్తారు? పిజ్జా డెలివరీ చేసి ఇది సెంటర్లో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చేస్తారు. ఎక్కడో దూరంగా ఇల్లు దొరికితే కష్టమవుతుంది. కవి, మనం వెళ్ళిపోదాం పదా అని అంటుంది. సరే అప్పు, మా వల్ల మీరు ఇబ్బంది పడద్దు, మేము ఎక్కడైనా ప్రశాంతంగా ఉంటాము అని చెప్పి కళ్యాణ్ అప్పు ఆ ఇంటి నుండి బయటికి వస్తారు. అప్పు కళ్యాణ్ రోడ్డుపై నడుచుకుంటూ వస్తారు. అప్పు బాధపడుతూ ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల ఈ కవి రోడ్డుపైకి వచ్చారు. ఇదంతా నాకు తెలుసు కాబట్టి మనిద్దరికీ పెళ్లి వద్దు అన్నాను. కవి, నాకు నడవడం అలవాటే, నీకు నడవడం కానీ పని చేయడం కానీ తెలీదు అని అంటుంది. అప్పు, ప్రతిసారి నా మీద జాలెందుకు పడుతున్నావు? నేను మగవాణ్ణి, నడుస్తాను. పాపం నువ్వే ఆడపిల్లవి, అసలే చీర కట్టుకోవడం కూడా తెలియని నీకు నడిపిస్తున్నానే అని బాధ కలుగుతుంది అనగానే, సర్లే ఇవన్నీ ఎందుకు, ఎక్కడికి వెళ్దాము అని అంటుంది.
అప్పు, దగ్గర్లో గుడి ఉన్నట్టుంది, అక్కడికి వెళ్దాము అని అంటారు కళ్యాణ్. సరే అని చెప్పి ఇద్దరు గుడికి చేరుకుంటారు. గుడిలో కుళాయి దగ్గర కాలు కడుక్కొని ప్రదక్షిణాలు చేసి దైవ దర్శనం చేసుకుని గుడిలో కూర్చుంటారు కళ్యాణ్ అప్పు. ఇంతలో పంతులు గారు ప్రసాదం తీసుకుని వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి షాక్ అవుతారు. కళ్యాణ్, దుగ్గిరాల ఇంటి వారసుడు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు? మరి మీ పెళ్లి జరుగుతున్నప్పుడు నన్నెందుకు పిలవలేదు? నేనే కదా మీ పెళ్లిళ్ళన్నీ చేశాను, మరి నీ పెళ్లి నాకు తెలియకుండా ఎలా అయింది అని చెప్పి ఆశ్చర్యపోతారు పంతులు గారు. మా పెళ్ళి మాకే తెలియదు పంతులు గారు, అనుకోకుండా జరిగింది అని అంటుంది అప్పు. ఓ అవునా, అలాగైతే దైవ దర్శనానికి వచ్చారా? మరి మీ తాతగారు నాయనమ్మగారు వీళ్ళెవరూ కనిపించలేదేంటి అనగానే మేమిద్దరమే వచ్చాము అని అంటారు కళ్యాణ్. సరే ప్రసాదం తీసుకుని అండి, నేను అర్చన చేస్తాను అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరూ ఆ ప్రసాదం తీసుకుని దేవుడికి దండం పెట్టి పంతులు గారికి కనిపించకుండా బయటికి వస్తారు. అప్పు, ఈ ఏరియాలో ప్రతి ఒక్కరూ మా తాతగారికి నానమ్మగారికి తెలిసిన వారే, అందుకే మనల్ని గుర్తుపడతారు అని చెప్పి అంటారు. అవును, ఇప్పుడు ఏం చేద్దాం మరి అని అంటుంది అప్పు. అప్పు, మనం ఒక ఇంటిని తీసుకోవాలి అని చెప్పి అంటారు. అవును, మన ఇద్దరం ఒక ఇంటిని తీసుకుంటే అప్పుడు ఆ ఇంట్లోనే ఉండొచ్చు. సరే, ఇక్కడికి దగ్గరగా ఎవరైనా అద్దెకిస్తారేమో చూడాలి అని అంటుంది అప్పు. ఇకిద్దరూ కలిసి ఇంటిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. అక్కడక్కడ టెలు టూలెట్ బోర్డులు కనిపిస్తూ ఉంటాయి అప్పు కళ్యాణ్కి. అందరూ అడ్వాన్స్ కావాలి అనడంతో అప్పు కళ్యాణ్ ప్రతి ఇంటిని చూసి బయటికి వచ్చేస్తారు. ఇంతలో బంటి ఎదురవుతారు వాళ్ళిద్దరికీ. అక్క, కళ్యాణ్ బావా, మీరు ఇక్కడున్నారా? మీకోసం అన్ని చోట్ల వెతుకుతున్నాను అని అంటారు. బంటి, ఎందుకు వెతుకుతున్నావు? మేము ఎక్కడా ఉండమనే కదా బయటికి వచ్చాము అని అంటుంది అప్పు. తెలుసక్కా, మరి మీకు ఇల్లు కావాలి కదా, నాకు తెలిసిన వారి ఇల్లు ఒకటి ఉంది అని అంటారు బంటి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కళ్యాణ్ అప్పు. ఒరే, అమ్మా నాన్నకి చెప్తావు కదా అని అంటుంది. అక్క, నేను చెప్పను అంటే చెప్పను, మీ ఇద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, రండి మీకు ఒక ఇల్లు చూపిస్తాను అని చెప్పి బంటి వాళ్ళిద్దరికీ ఒక ఇంటిని చూపిస్తారు. ఇక ఆ ఇల్లు చిన్నదిగా చక్కగా ఉంటుంది. ఇంత చిన్నిల్లా అని అంటుంది అప్పు. అప్పు, ఇల్లు చిన్నది పెద్దది అని కాదు, మనం ఇంట్లో ఎంత హ్యాపీగా ఉన్నదే కావాలి అని అంటారు కళ్యాణ్. సరే బావా, మీ ఇద్దరు ఏం అవసరమైనా నాకు చెప్పండి, వీళ్ళకి వచ్చే నెలలో రెంటు కడితే సరిపోతుంది, వీళ్ళు నాకు తెలిసిన వారే అని అంటారు బంటి. బంటి, thanks రా, ఎందుకంటే నా విషయంలో చాలాసార్లు నువ్వు సహాయం చేశావు, నన్ను కాపాడావు. కానీ అమ్మా నాయనకి కానీ అక్క వాళ్ళకి కానీ ఎవరికీ ఇక్కడ ఈ చిన్న ఇంట్లో మేము ఉంటున్నామని చెప్పకూడదు అని అంటుంది అప్పు. సరే అప్పు, నువ్వు బావా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి బంటి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అప్పు కళ్యాణ్ ఆ ఇంటి లోపలికి అడుగు పెడతారు. అప్పు, ఈ ఇల్లు నాకు బాగా నచ్చింది అనగానే నిజంగానే చెప్తున్నావా అని అంటుంది. నిజంగానే చెప్తున్నాను అని అంటారు కళ్యాణ్. అప్పు, ఒక్క నిమిషం, ఈ ఇంట్లో ఒక పది నిమిషాలు ఉండు, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని అంటారు కళ్యాణ్. ఎందుకు అని అడుగుతుంది. అప్పు, ఒక టెన్ మినిట్స్ అంతే అని చెప్పి కళ్యాణ్ బయటికి వస్తారు. ఇక అప్పుకు కావలసిన బట్టల్ని కొని తీసుకొస్తారు. అప్పు, నువ్వు చీరలో ఇబ్బంది పడుతున్నావు, అందుకే నీకు ఇంకో డ్రెస్ నేను కొని పెడుతున్నాను, నీకు నచ్చినట్టు ప్యాంట్ షర్టే కొని పెడతాను అని చెప్పి ప్యాంటు షర్టు కొనిపెట్టి ఇంటికి తీసుకుని వస్తారు కళ్యాణ్. ఇక అప్పు, ఎక్కడికి వెళ్ళావు, నాకెంత భయం వేసిందో తెలుసా అనగానే ఎందుకు భయం అప్పు, ఇదిగో నీకు డ్రెస్ కొన్నాను, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అనగానే డబ్బులు ఎక్కడివి కవి అని అంటుంది. అప్పు, ముందు వెళ్ళి పాపం ఆ చీరలో నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు, అందుకే నీకు నచ్చిన ప్యాంట్ షర్టే కొన్నాను అనగానే సంతోషంగా చూస్తూ ఇక తను డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వస్తుంది. అమ్మయ్య, పాత అప్పులా కనిపిస్తున్నావు అనగానే ఏంది బై, నేను పాత అప్పులాగే ఉండాలని కోరిక, పెళ్ళయ్యాక మగవాళ్ళు ఖచ్చితంగా భార్య ఇలా ఉండాలి అలా ఉండాలి అంటారు కదా, నీకు కూడా అదేదైనా ఉందా అని అంటుంది. అదేమీ లేదు కానీ నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అనగానే నేను హ్యాపీగా ఉండాలి అంటే నేను పిజ్జా డెలివరీకి వెళ్ళాలి అని అంటుంది. అప్పు, పిజ్జా డెలివరీ ఏంటి అనగానే చూడు బాయ్, మనకు కష్టం వచ్చినప్పుడు ఎదుట వ్యక్తి ఆ పని అలవాటు లేనప్పుడు భార్య కొన్ని పనులు చేస్తే తప్పులేదు. చూడు కవి, ఒక్క నిమిషం, దుగ్గిరాల ఇంటి కోడల్నే, కానీ మనం ఇప్పుడు ఆ ఇంటిని ఆస్తిపాస్తులని కట్టు బట్టలతో సహా వదులుకొని ఇక్కడికి వచ్చాము. అలాంటప్పుడు మనం ఇలాగే ఉండకూడదు కదా. నేను ఒక పది రోజులు ఖచ్చితంగా పిజ్జా డెలివరీకి వెళ్తాను, ఎవరికీ తెలియకుండా ఇంటికి వస్తాను అని అంటుంది. అప్పు, వద్దు అని చెప్పి అంటారు. కవి, ఈ ఒక్క విషయంలో నా మాట నువ్వు విను, నువ్వు ఇంట్లోనే ఉండు, నువ్వు బయటికి రావద్దు అని చెప్పి అప్పు ఇక పిజ్జా డెలివరీ పనికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి ప్రకాష్ బాధపడుతూ ఉంటారు. నేను అప్పుడే చెప్పాను ఆ రాక్షసిని పెళ్లి చేసుకోవద్దని, ఇప్పుడు మనవాడు ఎలా ఉన్నాడో ఏమీ తెలియని అమాయకుడు, ఆ రాక్షసి తీసుకుని వెళ్ళిపోయింది అనగానే ధాన్యలక్ష్మి తీసుకుని వెళ్ళింది అప్పు కాదు కళ్యాణ్ మాత్రమే, కానీ వాళ్ళిద్దరినీ మనం ఇంటికి పిలిస్తే తప్పకుండా వస్తారు అని అంటారు ప్రకాష్. ఏంటి వచ్చేది, కన్న తల్లి తండ్రుల్ని వదిలేసి ఇక అన్నయ్య వదిన వాళ్ళకి బాసట ఇచ్చారని వాళ్ళ మాటలు నమ్ముకొని పెళ్లి చేసుకుని ఇల్లు వదిలి వెళ్లారు, నా కడుపు కోత మిగిల్చారు అని చెప్పి ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రకాష్ ఏడ్చుకుంటూ హాల్లోకి వస్తారు. హాల్లో అపర్ణాదేవి అలాగే ఇటువైపు రాజ్, కావ్య నించుని ఉంటారు. రాజ్ రాజ్ అని చెప్పి దగ్గరికి వస్తారు. బాబాయ్ ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. చూడు రాజ్, కళ్యాణ్ లేకుండా ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండలేను, కళ్యాణ్ కావాలి, వాళ్ళు ఎక్కడున్నా బ్రతిమలాడి ఇంటికి తీసుకుని రారా అని చెప్పి ప్రకాష్ బాధపడుతూ ఉంటారు. బాబాయ్ బాధపడద్దు అని అంటూ ఉంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. ఎందుకండి బాధపడతారు? ఈ ఇంట్లో కళ్యాణ్ లేకపోతే ఒక్కరికి కూడా ఏమీ పట్టడం లేదు. నా కొడుకు బయటే ఉండాలని కోరుకున్నారు, అందుకే బయటే ఉండేటట్టు చేసేశారు అని చెప్పి అంటారు. పిన్ని ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్ ఈ ఇంటి వారసుడు, నా తమ్ముడు, వాడి కోసం మేమంతా ఆలోచించలేదని ఎలా అంటావు పిన్ని అని అంటారు రాజ్. మరి నేను ఇలా అన్నాను అంటే మీరు ఎవరైనా కళ్యాణ్ గురించి ఆలోచిస్తున్నారా? వాడికి ఏమీ తెలీదు, అసలు ఏం చేస్తున్నాడో తెలీదు, పస్తులు పడుకున్నాడో తెలీదు అని చెప్పి అంటుంది. ఇక కావ్య అంటుంది, చూడండి చిన్నత్తయ్య, కవిగారు అప్పుని తీసుకుని వెళ్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్తావని అడిగి వాళ్ళని ఆపవలసింది. వాళ్ళు ఇప్పుడు ఉండేవారు. మీరే అన్నీ చేసి మాపై నిందలు వేస్తారేంటి అనగానే, నోర్మొయ్, నంగనాచిలా అన్నీ చేసేసి ఇప్పుడు పైకి ఏది ఎరగనట్టు మా కవిపై నీకేదో కోపమున్నట్టు మాట్లాడుతున్నావు. నీతో నేను మాట్లాడను, రాజ్తోనే మాట్లాడతాను. రాజ్, నా కొడుకు గురించి నాకెంత బాధ ఉందో నీకు అంతే బాధ ఉందని నాకు తెలుసు. కానీ నా కొడుకుని నువ్వు తీసుకురావాలి, కళ్యాణ్ని తీసుకురావాలి అని అంటుంది. పిన్ని బాధపడద్దు, కళ్యాణ్ని తప్పకుండా తీసుకుని వస్తాను. బాబాయ్ కూడా బాధపడుతున్నారు అనగానే, చూడు రాజ్, ఒకవేళ కళ్యాణ్ని మాత్రమే తీసుకురా, ఇక అప్పు గురించి నువ్వు నా దగ్గర మాట్లాడద్దు, అప్పుని నువ్వు తీసుకురావద్దు, కళ్యాణ్ మాత్రమే నా కొడుకు, నా కొడుకు ఇంటికి వస్తే చాలు అని అంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. చిన్నత్తయ్య, అప్పు కవిగారు మూడు ముళ్ళు వేసి భార్యని చేసుకున్న భార్య, అలాంటి భార్యని తీసుకురాకుండా మీ కొడుకు వస్తే చాలనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతుంది కావ్య. అవును పిన్ని, అప్పుని ప్రేమించాడు, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటానని చెప్పి తన్ని తీసుకుని కట్టుబట్టలతో వెళ్ళిపోయాడు. ఇప్పుడు కళ్యాణ్ ఒక్కడే రమ్మంటే రాడు పిన్ని, వాళ్ళిద్దరినీ మనం తీసుకుని వస్తే వస్తాడు. పైగా ఇక్కడికి వచ్చాక నువ్వు గొడవ పడుతూ ఉంటే వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు అనగానే, అంటే నేను రాక్షసునన్నమాట, గయ్యాలనన్నమాట, నా కొడుకును నా నుండి దూరం చేసింది కాకుండా మీరు ఇలా మాట్లాడితే ఉండరని చెప్పి నాకే నీతి వాక్యలు చెప్తున్నారు. అత్తయ్య, మామయ్య, కన్న కొడుకు రోడ్డు మీద పస్తులు పడుకుంటూ ఉంటే మేమిక్కడ ఇక రాజభోగాలు అనుభవిస్తూ ఉంటే అది దేవుడు కూడా మెచ్చడు. అందుకే మేము కూడా నా కొడుకుతో పాటు ఉంటాము అనగానే, మంచిది చిన్నత్తయ్య, కొడుకు ఎక్కడ ఉంటే అత్తయ్య కూడా అక్కడే ఉండాలనుకోవడం కరెక్టే, కానీ అక్కడ ఖచ్చితంగా మీ కోడలిగా అప్పు ఉంటుంది అని అంటుంది కావ్య. చచ్చిన అప్పుని కోడలిగా చేసుకోను, కోడలిగా అనుకోను, వాళ్ళిద్దరూ విడివిడిగానే ఉండాలి. అనుకోకుండా పెళ్లి చేసుకున్నా ఈ ఇంటికి మాత్రం అప్పు కోడలిగా రాకూడదు అని అంటుంది ధాన్యలక్ష్మి. చూసారా అండి, కళ్యాణ్ అప్పుని ఇక్కడికి తీసుకురావాలని నన్ను బ్రతిమలాడారు. కానీ మీ పిన్ని గారు వాళ్ళిద్దరి మాట ఎత్తుతుంటేనే సహించలేకపోతున్నారు. మా అప్పుని ఎప్పటికీ కోడలుగా చేసుకోరంట. అలాంటప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం ప్రయోజనం? నిజంగా పస్తులు పడుకున్నా ప్రశాంతంగా భార్యాభర్తలు ఒకే చోట ఉంటే ఆ ఇంటికి మంచిదవుతుంది. అందుకే నేను కవిగారిని ఇక్కడికి రమ్మని అస్సలు అడగను. వాళ్ళిద్దరూ ఎక్కడున్నా ప్రశాంతంగానే ఉంటారు అని చెప్పి అంటుంది కావ్య. కళావతి, పిన్ని ఏదో అనిందని నువ్వు కూడా మాట్లాడతావా? వాళ్ళిద్దరూ నిజంగా ఎక్కడో పస్తులు పడుకుంటే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉండగలమా? పద వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకుని వద్దాము అని చెప్పి అంటారు రాజ్. రాజ్, వాళ్ళిద్దరినీ తీసుకుని వస్తే ఈ పిన్ని ఇంట్లో ఉండదు, కళ్యాణ్ మాత్రమే ఉండాలి అని చెప్పి అంటుంది. ఇక కళ్యాణ్, రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు వెళ్ళడంతో ఇంటినంతా శుభ్రం చేస్తారు. ఇక అక్కడే ఉన్న ఒక బుక్ షాప్ దగ్గరికి వెళ్ళి పెన్ను బుక్కు కొనుక్కొని ఇక తమ రూమ్కి వస్తారు. ఇక అప్పుపై అలాగే పరిస్థితులపై కవితలు రాస్తూ ఉంటారు కళ్యాణ్. ఇటువైపు అప్పు అందరికీ త్వర త్వరగా పిజ్జా డెలివరీస్ ఇస్తూ ఉంటుంది. అప్పు, ఎందుకు వచ్చావు? నీ ఫ్రెండ్స్గా మేము ఉన్నాము, మీకు డబ్బులు సర్దుతాము, నువ్వు వెళ్ళిపో, బావ ఒక్కడే పాప మా చిన్నింట్లో ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటారు అప్పు ఫ్రెండ్స్. వద్దురాబాయ్, కష్టం అనేది తెలిస్తేనే రేపు ఏంటి అన్నది తెలుస్తుంది. కవి చాలా మంచివాడు, కవికి కష్టం తెలీదు, ఆ కష్టాన్ని నేనే పడతాను, కవిని హ్యాపీగా ఉంచుతాను, అందుకే ఈ పిజ్జా డెలివరీలు ఈవినింగ్ దాకా చేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అంటుంది అప్పు. అప్పు, నువ్వు నిజంగా ఒకప్పుడు రౌడీలా కనిపించావు, ఇప్పుడు నిజమైన ఆడపిల్లలా కనిపిస్తున్నావు. భర్త కోసం ఏదైనా చేసే ఆడపిల్ల నీలా ఉంటుందేమో అనిపిస్తుంది అని అంటారు. ఓ బై, నేనెప్పుడూ మగరాయుడినే, కానీ కవి నా మనసుని మార్చేశాడు, నన్ను ఆడపిల్లగా గుర్తు చేశాడు, అది చాలు అని చెప్పి అందరికీ పిజ్జా డెలివరీలు ఇచ్చి గబగబా ఇంటికి వస్తుంది అప్పు. అప్పు అప్పు అని చెప్పి ఇక బుక్కుని దాసేస్తారు. కవి, నీకు ఆకలవలేదా అని చెప్పి అనగానే, మరి నీకు ఆకలి కాలేదా అని అంటారు. నాకు వేసింది, నువ్వు ఇక్కడ ఉంటావు కదా, అందుకే ఈ టైంకి వచ్చాను, రా మనం భోజనం చేద్దాము అని అంటుంది. ఇద్దరూ కలిసి పాపం పార్సిల్ తీసుకుని వస్తే భోజనం చేస్తారు. కవి, ఇంకొక రెండు డెలివరీలు ఉన్నాయి, నేను వచ్చేస్తాను అని చెప్పి అంటుంది. సరే అప్పు అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇక అప్పు ఈవినింగ్ అవడంతో పిజ్జా డెలివరీలకి మరోసారి బయటికి వస్తుంది. కరెక్ట్గా అప్పుడే వీధి కుళాయిలు వస్తాయి. ఇక కళ్యాణ్ వాళ్ళ ఇంటి ఓనర్ చెప్తుంది, బాబు వీధి కుళాయిలు వచ్చాయి, ఇదిగో మా దగ్గర రెండు బిందెలు ఉన్నాయి, ఈ రెండు బిందెలతో మీరు తాగే నీళ్లు పట్టుకోండి, లేకపోతే కుళాయి ఆగిపోతుంది అని చెప్పడంతో గబగబా కళ్యాణ్ పాపం ఆ బిందెల్ని పట్టుకుంటారు. ఎప్పుడూ అలవాటు లేని ఆ బిందెల్ని తీసుకొని బయటికి వస్తారు కళ్యాణ్. ఇక కళ్యాణ్ నీళ్ల బిందెల్ని పట్టుకొని వస్తూ ఉంటే కరెక్ట్గా అనామిక కళ్యాణ్కి సెల్ ఫోన్లో వీడియో తీస్తుంది. ఇక కళ్యాణ్ పాపం కష్టపడి నీళ్ళని లోపలికి మోస్తూ ఉంటారు. ఇక అనామిక అనుకుంటుంది, నీకు కావాల్సిందే డబ్బు, ఇంట్లో పుట్టి ఈ అప్పు కోసం ఇంతగా కష్టపడతావా, ఇప్పుడు నీ సంగతి చెప్తాను అని చెప్పి సెల్ ఫోన్లో అంతా రికార్డ్ చేసి ఇక త ఆ రికార్డుని రుద్రాని ఫోన్కి చేరుస్తుంది అనామిక. రుద్రాని ఆ ఫోన్ని తీసుకుని, అనామిక ఖచ్చితంగా ఈ ఇంట్లో ఇప్పుడు పెద్ద ప్రపంచ యుద్ధమే జరుగుతుంది, నువ్వు బయట ఉండి నాకు సపోర్ట్ చెయ్యి, నేను ఈ ఇంట్లో మూడు ముక్కలు చేసేస్తాను అని చెప్పి ఆ వీడియోని అలాగే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది రుద్రాని. ఇక దుగ్గిరాల వారంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక కావ్య అందరికీ కాఫీలు ఇస్తూ, ఏంటి ఈవినింగ్ అయినా ఈయన ఎక్కడా కనిపించటం లేదు, ఆఫీస్కి వెళ్ళి వచ్చేశారు కదా అని చెప్పి ఇక అంతా వెతుకుతూ ఉంటారు. కావ్య నీ చేతి వంట తిననని నిన్నట్నుండి అలిగి కూర్చున్నాడు, ఇప్పుడు కాఫీ కూడా వాడు తాగడేమో అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య ఆయనది చిన్నపిల్లల మనస్తత్వం, అసలే కవిగారి గురించి చిన్నత్తయ్య వాళ్ళు ఆడిన మాటలు, అలాగే కళ్యాణ్ లేకపోవడంతో నా మీద అలక, ఇవంతా ఆయన్ని ఏదో చేస్తున్నాయి. ఇంతకీ ఆయన ఎక్కడ అత్తయ్య, కాఫీ చల్లారిపోతుంది అని అంటుంది కావ్య. ఇక ఎక్కడ ఉన్నాను అని చెప్పి లోపలికి వస్తారు రాజ్. కాఫీ తాగండి, నా చేతులతో కాదులే, సాసర్ కప్పు ఇచ్చాను కదా దాంతో తాగండి అని అంటుంది. వెటకారమొద్దు, తాగుతాను అని చెప్పి కాఫీ తీసుకుని రాజ్ తాగుతూ ఉంటారు. ఇంతలో పంతులు గారు వస్తారు. పంతులు గారు రావడం రావడంతోనే, ఏంటండి ఈ మధ్య పెళ్ళికి కూడా నాకు చెప్పనంత బిజీ అయిపోయారా అని అంటారు. పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, మీ చిన్న మనవడు కళ్యాణ్ అలాగే కనకం కుమార్తె చిన్నదైనా అపూర్వ పెళ్లి జరిగింది కదా, మరి వాళ్ళకి ముహూర్తాలు ఏమైనా పెట్టాలి అంటే మరి నన్ను పిలిపిస్తారు కదా, అందుకే నేనే తెలుసుకుని వచ్చాను. పొద్దున్న గుడికి వచ్చారు కదా ఆ జంట, ఇద్దరూ ప్రసాదం తీసుకుని గుడి ప్రదక్షిణ చేసి వచ్చేశారు. మరి వాళ్ళకి సత్యనారాయణ వ్రతం అలాగే మొదటి రాత్రి ముహూర్తం అన్నీ పెట్టాలి కదా అని అంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధాన్యలక్ష్మి బాధపడుతూ, పంతులు గారు వాళ్ళ గుడిలో కనిపించారా అని అంటుంది. అవునమ్మా, ఏ అలా మాట్లాడుతున్నారేంటి అనగానే పంతులు గారు సరే వాళ్ళకి ఏదైనా ముహూర్తం కావాలంటే మేము ఫోన్ చేస్తాము అని అంటారు రాజ్. సరే బాబు అని చెప్పి అందరి వైపు చూస్తూ పంతులు గారు వెళ్ళిపోతారు. అనుకున్నాను, అనుకుందంతా జరిగింది. గుడిలో ప్రసాదాలు తింటూ నా కొడుకు కొడు కడుపు నింపుకుంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మీ అందరికీ సంతోషమే కదా, ఈ కోట్ల ఆస్తి ఉన్నా నా కొడుకు గుడిలో అనాథలాగా ఉండాలన్నమాట అనగానే ధాన్యలక్ష్మి అక్కడితో అయిపోలేదు.
నేను ఇంట్లో విలనగా మారిపోయాను. ఈ ఇంటికి నాకు సంబంధం లేనట్టే వదిన అమ్మ మాట్లాడారు. నన్ను అనాథని ప్రతిసారి గుర్తు చేస్తున్నారు. కానీ నేను నిజాలు మాట్లాడినా ఎవరికీ అవసరం లేదు. ఒక్కసారి ఈ వీడియోని చూడండి అని చెప్పి ఇక కళ్యాణ్ నీళ్ల బిందెలతో ఉన్న వీడియోని అందరికీ చూపిస్తుంది రుద్రాణి. ఇక అందరి గుండె బరువెక్కుతుంది. చూశారా ఎలాంటి గతి పట్టిందో? ఇలాంటి గతి పట్టకుండా ఉండడం కోసమే నేను ఆ రోజు నుండి ఈ రోజు దాకా మొత్తుకున్నాను. వీళ్ళ కుటుంబం అబ్బాయిలని మోసం చేసి వాళ్ళ నుండి తప్పించుకొని ఇదిగో ఇప్పుడు అప్పు ఇంట్లో కూర్చొని వాడి చేత ఇంట్లో నీళ్లు పాచి పనులు చేయిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, మన పరువు ఎప్పుడో కొండెక్కిపోయింది. నేను ఇదేదో చెప్తే కావాలనే కోడళ్ళు కోడళ్ళకి గొడవ పెడుతున్నానని నన్ను ఇంట్లో మనిషి కాదు నువ్వు నోరు మూసుకో అన్నారు. ఇప్పుడేం మాట్లాడతారు నాన్న, ఇప్పుడేం మాట్లాడతావమ్మా, ఇప్పుడేం మాట్లాడతారు వదినా అని అంటుంది రుద్రాణి. ఇక కావ్య, రుద్రాణి గారు ఈ వీడియో మీకు ఎలా వచ్చింది అనగానే, ఏ ఎలా వచ్చిందో తెలిస్తే గాని ఈ సమస్యకి పరిష్కారం వెతకవా అని అంటుంది రుద్రాణి. చూడండి రుద్రాణి గారు, అసలు వాళ్ళు ఎక్కడున్నారో, అసలు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరు అన్నది అందరూ ఆలోచిస్తే సరిపోతుంది. మీరు వీడియో పెట్టారు కరెక్టే, కవిగారు కష్టపడుతూ ఉంటే అందరూ బాధపడుతున్నారు. అక్కడ అప్పు ఎంత బాధపడుతుందో అన్నది మీకెవరికీ అర్థం కాదు అని అంటుంది. అమ్మో, మీ అప్పు పువ్వుల్లో పుట్టి పూజ చేయాలి కదా, కష్టం తెలియదు కదా. పొద్దున్న పిజ్జా డెలివరీకి వెళ్తే ఈవినింగ్ తొమ్మిదింటికి వచ్చే అప్పు కష్టపడిన దాని గురించి మాకు చెప్పొద్దు అనగానే, అవును మా అప్పు కష్టపడుతుంది, కళ్యాణ్ని ఇష్టంగా చూస్తుంది, మధ్యలో నీకేంటి నొప్పి? నీలా ఎవరో సొమ్ముకి ఆశపడుతూ ఎవరో ఆస్తుల్ని కొట్టేసే టైపు మా అప్పు కాదత్తా అని అంటుంది స్వప్న. అమ్మ స్వప్న నువ్వాగు అని అంటారు ఇందిరాదేవి. రాజ్, కావ్య, అలాగే ధాన్యలక్ష్మి, ప్రకాష్ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని వాళ్ళని ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఎందుకంటే ఇన్ని కోట్ల ఆస్తికి వారసుడైన కళ్యాణ్ వీధి వీధిలోకి వెళ్ళి నీళ్లు పట్టడం అందరికీ బాధాకరం. వాళ్ళ చేతుల్లో డబ్బు లేదు. అలాగే అప్పుని బాగా చూసుకోవాలన్న ఉద్దేశంతో తాను చేయాల్సిన పనులు కళ్యాణ్ చేస్తున్నాడు. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా కళ్యాణ్ ఇష్టపడి మరీ అందరినీ ఎదిరించి అప్పు మెడలో మూడు ముళ్ళు వేశారు. అప్పు తనకి భార్య, అలాంటి భార్యని తీసుకొని మన ఇంటికి రావాలి, లేకపోతే అక్కడే ఉండాలి. దీనికి ఎవరు అడ్డు చెప్పినా సరే సహించేది లేదు అని అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య, అప్పుని కోడలుగా నేను అంగీకరించను అనగానే, అలా అయితే వాళ్ళిద్దరూ బయటే సంతోషంగా ఉండని చిన్నత్తయ్య గారు, ఇకపై ఇలాంటి వీడియోలు ఈవిడ గారు చూపిస్తే మీరు చూడొద్దు అనగానే, నా కొడుకుని మధ్యలో వచ్చి నీ చెల్లి ఎత్తుకుపోవడం ఏంటి అనగానే, చూడండి చిన్నత్తయ్య, నిజమే కన్న తల్లి మీరు, అలాగే కొడుకు కష్టపడుతూ ఉంటే చూడలేకపోతున్నారు, కానీ తనకి ఒక మనసు ఉంటుందని మీరెందుకు గ్రహించటం లేదు?
తను కష్టపడుతున్నాడే అని బాధపడుతున్నారు. మరి అనామికని చేసుకున్నాక కోర్టులో గాని మనశ్శాంతి లేకుండా తనపై తన కవితలపై నీచంగా మాట్లాడిన అనామిక మాటలకి కవిగారు ఎంత బాధపడుతున్నారు అని అప్పుడెందుకు మీరు అర్థం చేసుకోలేదు? ఇప్పుడు కవిగారు కష్టపడుతున్నారని బాధపడుతున్నారు. మరి తనకిష్టమైన అప్పుని ఇంటికి తీసుకుని రమ్మని ఎందుకు అడగటం లేదు? చూడండి చిన్నత్తయ్య గారు, న్యాయంగా మాట్లాడడం మానేసి మీరు చాలా రోజులైంది. ఒకప్పుడు ఇంట్లో అనుకోకుండా కోడలనైన నన్ను ఇంట్లో ఎవరూ ఆదరించకపోయినా మీరే నన్ను ఆదరించారు, మీరే ధైర్యం చెప్పారు. ఆయనతో కూడా గొడవపడి నాపై ప్రేమ పడమని మరీ చెప్పిన మీరు ఇలా ఎవరి మాటల్లో పట్టుకొని ఇప్పుడు మా చెల్లిని, నా కుటుంబాన్ని, ఆఖరికి కన్న కొడుకుని కూడా మీరు వెలవేస్తున్నారు అంటే మీపై ఇతరుల మాటలు ఎంతగా పనిచేస్తున్నాయో అన్నది అర్థమవుతుంది అని అంటుంది. ఆపు కావ్య, ప్రతిసారి నన్ను మధ్యలో పెట్టుకుని నువ్వు ఏదో అంటున్నావు, ఇప్పటికీ మించిపోయింది లేదు. కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకునిరా అని అంటుంది. ఓ, అక్కడ ధాన్యలక్ష్మి అత్తయ్య వద్దని చెప్తే మీరు కావాలని చెప్తున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, వాళ్ళిద్దరూ బయటే ఉండాలి, అప్పుడే వాళ్ళ జీవితం బాగుంటుంది అని అంటుంది కావ్య. కళావతి అలా అనద్దు, నా తమ్ముడు కష్టపడుతున్నాడు అనగాని, ఏ కష్టపడితే తప్పేముంది, భార్య కోసం కష్టపడుతున్నారు, మీరు కూడా ఇంట్లో నా కోసం కాకుండా మీ అమ్మగారి జీవితం కోసం నా బ్రతుకుని నాశనం చేయాలనుకున్నారు. కానీ కవిగారు ఆ పని చేయలేదు, కట్టుకున్న భార్యకి న్యాయం చేయాలనుకుంటున్నారు, మీలా కాదు అని అంటుంది కావ్య. ఇక రాజ్కి కోపం వస్తుంది. కళావతి అని చెప్పి చెయ్యి పైకి ఎత్తుతారు. రాజ్ అని చెప్పి అపర్ణాదేవి అంటుంది. మమ్మీ పోనీలే అని చెప్పి తన్ని బ్రతిమలాడుతూ ఉంటే కనీసం వాడు కష్టపడిని అంటుంది. నన్ను కూడా విమర్శిస్తుంది. చూడు కళావతి, నిన్ను భార్యగా అంగీకరించలేదని ఇప్పటిదాకా నా మీద ఇంత కోపంగా ఉన్న నువ్వు ఈ ఇంట్లో ఎందుకు ఉన్నావు, బయటికి వెళ్ళు అని అంటారు. ఏమండి ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. నిజమే మాట్లాడుతున్నాను, ఎవరి జీవితాలతో కూడా నా జీవితం పోల్చావు. ఇప్పుడు నేను నిన్ను ప్రేమగా చూసుకున్నా నువ్వు మాత్రం పాత గాయమే పైకి లేపుతున్నావు. అంటే నేను ఒక సంవత్సరం పాటు నీ జీవితంతో ఆడుకొని నిన్ను మనిషిలా కూడా గుర్తించుకోలేని, భార్య అంటే తెలియని ఒక మూర్ఖుడిగా నన్ను జమ కట్టేశావు. అందుకే అలా జమ కట్టకముందే ఎందుకు నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో, నీకు నచ్చితేనే ఇంట్లో ఉండు, లేకపోతే బయటికి వెళ్ళు అని అంటారు రాజ్. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. రుద్రాని మాత్రం ఇలా జరగాలని ఇంతగా రెచ్చగొడుతున్నాను, కావ్య ఇంటి నుండి బయటికి పోవాలి, రాజ్ పిచ్చివాడు కావాలి, ఈ ఆస్తి నా సొంతం కావాలి అని చెప్పి క్రూరంగా నవ్వుకుంటూ ఉంటుంది రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.